Hi, welcome to Cine Rangam. ఇప్పుడు టాలీవుడ్లో మెగా ఫ్యామిలీ సినిమాల పరిస్థితి గురించి ఒక ఓపెన్ చర్చ జరుగుతోంది. ఈ మధ్య కాలంలో ఆ కుటుంబం నుంచి వచ్చిన సినిమాలు ప్రేక్షకుల అంచనాలను అందుకోలేకపోతున్నాయనే నిజం స్పష్టంగా కనిపిస్తోంది. దీనికి తాజాగా ఉదాహరణ Harihara Veeramallu cinema. Power star Pawan Kalyan నటించిన సినిమా కావడంతో విడుదలకు ముందు భారీగా అంచనాలున్నాయి. కానీ సినిమా థియేటర్లకు వచ్చిన తర్వాత ఆ అంచనాలు పూర్తి వసూళ్లుగా మారలేదు. అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ చిత్రం మొదటి రోజు ఓపెనింగ్స్ పరంగా ఆశించిన స్థాయికి చేరుకోలేకపోయింది. స్టార్ హీరో సినిమా అంటే వచ్చే వసూళ్లతో పోలిస్తే తొలి రోజు కలెక్షన్స్ తక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చు. ఇక్కడ అసలు సమస్య ఓపెనింగ్స్ కంటే సినిమాపై వచ్చిన టాక్. ముఖ్యంగా సెకండ్ హాఫ్ విషయంలో ప్రేక్షకుల్లో అసంతృప్తి కనిపించింది. దాని ప్రభావం రెండో రోజు టికెట్ బుకింగ్స్ పై స్పష్టంగా కనిపించింది. అదే సమయంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కురిసిన వర్షాలు కూడా థియేటర్లకు వచ్చే ప్రేక్షకుల సంఖ్యను తగ్గించాయి. ఈ అన్ని కారణాలు కలిసి సినిమా ట్రేడ్ పరంగా నష్టాల వైపు వెళ్ళిందన్న అభిప్రాయం బలపడింది. ఇదే సమయంలో వచ్చిన ఓజీ సినిమా పూర్తిగా ఫ్లాప్ అనిపించుకోకపోయినా అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. మెగా ఫ్యాన్స్ మాత్రం సినిమాను ఎంజాయ్ చేశారు. కానీ సాధారణ ప్రేక్షకుడికి కావాల్సిన ఎమోషన్, బలమైన కథ అందలేదన్న మాట వినిపించింది. అంతేకాకుండా గత కొంతకాలంగా మెగా ఫ్యామిలీలో సినిమాల పరిస్థితి దారుణంగా ఉందని సినీ ప్రేక్షకులు చెప్తున్నారు. megastar Chiranjeevi కి వాల్తేరు వీరయ్య లాంటి కమర్షియల్ హిట్ వచ్చినప్పటికీ ఆ తర్వాత వచ్చిన భోలా శంకర్ ప్రేక్షకులను నిరాశపరిచింది. భారీ స్టార్ ఇమేజ్ ఉన్నా కంటెంట్ బలహీనంగా ఉంటే బాక్స్ ఆఫీస్ దగ్గర నిలబడడం కష్టమే అనే విషయం ఈ సినిమా మళ్ళీ గుర్తు చేసింది. అలాగే రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ కూడా భారీ బడ్జెట్ కు తగిన ఫలితాన్ని ఇవ్వలేకపోయింది. పేరుకు పెద్ద సినిమా, భారీ బడ్జెట్ అన్నది ఒక్కటే సరిపోదు. కథ, ట్రీట్మెంట్ ఎంత ముఖ్యమో ఈ సినిమా మరోసారి స్పష్టంగా నిరూపించింది. అలాగే వరుణ్ తేజ్, పంజా వైష్ణవ్ తేజ్ లాంటి యువ హీరోల సినిమాలు కూడా వరుసగా బాక్సాఫీస్ వద్ద నిలబడలేకపోవడం మెగా ఫ్యాన్స్ కు ఆందోళన కలిగించే విషయం. ట్రేడ్ వర్గాల అంచనాల ప్రకారం గత రెండు సంవత్సరాల్లో ఈ సినిమాల వల్ల నిర్మాతలకు భారీ స్థాయిలో నష్టాలు వచ్చాయట. ఇప్పుడు సహజంగా అందరి చూపు రాబోయే సినిమాలపై పడుతోంది. Chiranjeevi నటించిన విశ్వంబర టీజర్ పై వచ్చిన విమర్శల తర్వాత మేకర్స్ విజువల్స్ విషయంలో మరింత జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. అయితే మెగా ఫ్యాన్స్ ఆశలు మాత్రం చిరు నటిస్తున్న మన శంకర్ వరప్రసాద్ గారు సినిమాపైనే ఉన్నాయి. దర్శకుడు Anil Ravipudi style comedy, Chiranjeevi look ఈ సినిమాపై పాజిటివ్ బజ్ తీసుకొస్తున్నాయి. చివరిగా చెప్పేది ఏంటంటే స్టార్ పవర్ ఎంతున్నా ప్రేక్షకుల్ని కదిలించే కంటెంట్ లేకపోతే సినిమా ఎక్కువ కాలం నిలబడదు. ఇప్పుడు మెగా ఫ్యామిలీకి అవసరమైనది కూడా బలమైన కథ, కొత్త ఆలోచన, నిజమైన ఎమోషన్ మాత్రమే. మరి రాబోయే సినిమాలు ఈ పరిస్థితి మార్చగలవా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.